రూపాయల పైన ఆదాయం వచ్చేటటువంటి, అంటే లక్ష రూపాయల వరకు పరిమితి వరకు ఆదాయం వచ్చేటటువంటి సామాన్య మధ్యతరగతి వ్యక్తులు ఎవరికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఒక్క పైసా కూడా లేకుండా ఆదాయ పరిమితిని పెంచడం జరిగింది. దీని ద్వారా ఉన్నటువంటి సంపాదించుకున్నటువంటి సొమ్ముని ప్రజలు పెట్టుబడి రూపేణా బయట పెట్టేటటువంటి అవకాశం ఉంది. పెట్టుబడి పెట్టినప్పుడు సహజంగా కొనుగోలు శక్తి పెరిగినప్పుడు భారతదేశంలో కూడా తయారీ పరిశ్రమలు కూడా ఒక వ్యక్తి కొనాలి అంటే బయట ఆ సామాన్ అవైలబిలిటీ ఉండాలి. అవైలబిలిటీ ఉండాలి అంటే ప్రొడక్షన్ ఉండాలి. ప్రొడక్షన్ ద్వారా మనకు వచ్చేది ఏంటంటే ఎంఎస్ఎంఈలకి ఊతం లభిస్తుంది. ఆ ఎంఎస్ఎంఈలకి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి బడ్జెట్లో భాగంగా వారికి పెంచడం జరిగింది. గతంలో ఎంఎస్ఎంఈలకి ఐదు కోట్ల రూపాయలకి సూక్ష్మం కింద సూక్ష్మ రుణాల కింద ఇస్తూ ఉంటే ఇవాళ దాన్ని పరిమితిని పది కోట్ల రూపాయల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా మధ్యతరగతికి మధ్య మధ్య తరహా పరిశ్రమలు ఏవైతే పది కోట్ల రూపాయలు ఉందో దాన్ని యాభై కోట్ల రూపాయల వరకు పెంచడం జరిగింది. మధ్య తరహా పరిశ్రమలు యాభై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయల వరకు కూడా ఇవాళ రుణ పరిమితిని పెంచుతూ ఇండస్ట్రీస్ పెట్టుకోవడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా, ఖాళీగా ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించే విధంగా ఇవాళ దాన్ని కూడా రూపొందించడం జరిగింది.